మద్యం మత్తులో రాజమహేంద్రవరం కోటిపల్లి బస్టాండ్ సమీపంలో పోలీసులపై దాడికి పాల్పడిన ముగ్గురిని అరెస్టు చేశామని సౌత్ జోన్ డీఎస్పీ భవ్యకిషోర్ తెలిపారు. రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. కోటిపల్లి బస్టాండ్ ప్రాంతంలో ఈ నెల 7న అర్ధరాత్రి కట్టుంగ హరీష్, కర్రీ దుర్గా సూర్య, ప్రసన్న కుమార్, ములపర్తి వినోద్ మద్యం తాగుతూ ఉండగా అక్కడి నుంచి వెళ్లిపోమన్న పోలీసులతో వాగ్వాదానికి దిగి వారిపై దాడి చేశారని వివరించారు. నిందితుల్లో ఒకరైన హరీష్పై ఉమ్మడి జిల్లాలోని పలు స్టేషన్ల పరిధిలో రౌడీ షీట్, మర్డర్ కేసులు ఉన్నాయని అన్నారు. ప్రత్యేక బృందాలతో రాత్రి గస్తీ మరింత పెంచేలా చర్యలు తీసుకున్నామని అన్నారు. వ్యాపార సంస్థలు వారికి కేటాయించిన సమయం కంటే ఎక్కువసేపు తెరిచి ఉంచితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రాత్రి సమయాల్లో పని లేకుండా బయట తిరిగే వారికి కౌన్సిలింగ్ ఇచ్చి చర్యలు తీసుకుంటామని అన్నారు. రాత్రులు ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే వెంటనే 112కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కోరారు. సిఐటి శ్యామ్ సుందర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే. మనకి మొన్న night Kotipalli bus stand back side ఏదైతే ఒక ముగ్గురు వ్యక్తులు తాగిన మత్తులో ఆ బీట్ సిబ్బంది మీద అడగడానికి వెళ్ళి బీట్ సిబ్బంది మీద, టూ టౌన్ సిబ్బంది మీద వాళ్ళ మీద తిరగబడి వాళ్ళతో మిస్బిహేవ్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అందరూ కూడా వీడియో చూశారు. సో ఎవరైతే ఆ ముగ్గురు వ్యక్తులు ఈ స్టేషన్ సిబ్బంది మీద ఇట్లాగా బిహేవ్ చేసినారో వాళ్ళని మనము ఇమీడియట్గా అరెస్ట్ చేసామండి. అరెస్ట్ చేసి అండ్ ఇవాళ వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ముద్దాయిల వివరాలు వచ్చేసి కట్టుంగ హరీష్, ఇతనికి ఇంతకుముందు ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి అండ్ రాజానగరం పిఎస్లో రౌడీ షీట్ కూడా ఉందండి. అండ్ కర్రీ దుర్గా ప్రసన్న కుమార్, ఇతను రాజ్బోర్లో ఉంటారు. అండ్ ములపర్తి వినోద్, ఇతను కూడా రాజ్బోర్లో ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఆ రోజు వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయారని చెప్పి అతని బాడీ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఫస్ట్ ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ పోయి అక్కడ సిబ్బందితో గొడవపడడం జరిగింది. సో వాళ్ళు అక్కడ అట్లా ఇవ్వడం కుదరదని చెప్పాక సో వాళ్ళు అదే తాగిన మత్తులో వచ్చి మళ్ళీ కంటిన్యూస్గా ఇక్కడ Kotipalli bus stand back side కూడా సో తాగుతూ గొడవపడి న్యూసెన్స్ చేస్తుండగా అటుగా వెళ్ళిన బీట్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపి మీరు ఎందుకు ఈ టైంలో ఇక్కడ ఉన్నారు, న్యూసెన్స్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు వెంటనే అక్కడ ప్రశ్నించిన కానిస్టేబుల్ మీద అండ్ హోంగార్డ్ మీద కూడా తిరగబడి చాలా అరగంటగా బిహేవ్ చేశారు. సో ఏదైతే ఉందో వాళ్ళకి వెంటనే మనము ప్రొసీజర్ ప్రకారం ఎఫ్ఐఆర్ చేసాం. అండ్ వెంటనే 24 అవర్స్ లోపల కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఏవైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయో, సో మనం చాలా వరకు కూడా ఇటువంటి న్యూసెన్స్ ఇన్సిడెంట్స్ కానీ ఎంతో బాగా టౌన్లో మనము కంట్రోల్ చేస్తున్నాము రీసెంట్ టైమ్స్లో. బట్ ఏదైతే ఉందో, this is very unfortunate incident. And ఇది ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా జిల్లా ఎస్పీ గారు కూడా సీరియస్గా తీసుకున్నారు ఈ విషయాన్ని. అండ్ ఆల్ పోలీస్ స్టేషన్స్కి, ముఖ్యంగా రాజమండ్రి టౌన్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ నుంచి నైట్ కూడా మేము ఆ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి నైట్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఖచ్చితంగా చేస్తాము. సో ఎవరైతే 9:30, 10 గంటల తర్వాత రోడ్ల మీద పని బాట లేకుండా తిరుగుతున్నారో, సో అటువంటి వ్యక్తులందరినీ, ముఖ్యంగా తాగేసి అల్లరి చేసే వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మనము స్టేషన్ తీసుకొని వస్తాము. సో వాటికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలో, సో ఎలాగా చేయాలో ఖచ్చితంగా చేస్తాము.